అండి అందరికీ గుడ్ ఈవినింగ్. నేనైతే ఏం చేస్తున్నానో మీకైతే చూపెడతాను. ఓకే, చూసేయండి మీరందరూ. అయితే నిమ్మకాయలు అయితే తెచ్చుకున్నామండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, అందుకనేసి నిమ్మకాయలు అయితే ఇదిగో ఇలా పాడవుతున్నాయి. పాడైనా కానీ ఇందులో మాత్రం చూడండి చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. రసం మాత్రం ఫుల్గా ఉంటుంది. ఇన్ని ఉన్నాయండి చూడండి. మార్నింగ్ నేను కడిగి పెట్టాను, మార్నింగ్ కడిగి పెట్టాను. మళ్ళీ దీన్ని మంచిగా గాలికి పెట్టేసి వెళ్తే ఓకేనా, మంచిగా ఎండిపోయినాయి. మళ్ళీ దీన్ని స్టోరేజ్ కొంచెం మరకలు ఉన్నాయి, కానీ దీన్ని స్టోరేజ్ ఎలా చేసుకోవాలి అనేసి అయితే నేను మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. స్టోరేజ్ ఎలా చేసుకోవాలో. ఇన్ని ఉన్నాయండి, కనీసం ఇవి రెండు మూడు నెలలు ఆగాలి కదా. రెండు రెండు మూడు నెలలు ఆగాలంటే నేనైతే ప్రతి ఒక్క వీటినైతే మార్నింగ్ ఎన్ని ఉన్నాయి చూసారు కదా. నేనైతే వీటిని మార్నింగ్ కడిగేసి గంపలో పెట్టేసి, ఇది గంప, ఈ గంపలో పెట్టేసి, ఇది పాత గంప అండి. దీన్ని అయితే యూజ్ నేనైతే అది చినిగిపోయినా కానీ దీన్ని ఏదో ఒక ఇలాంటి టైం వస్తుందని నాకు తెలుసుండి నేనైతే దీన్ని యూజ్ చేస్తున్నా, ఉంచుకుంటున్నాను. మళ్ళీ కొత్తవి కొనలేం కదా అలాంటి, అందుకనేసి కొనచ్చు కానీ కొనేవాళ్ళు లేరు. అందుకనేసి తెమ్మంటే తేరు ఇలాంటి వస్తువులు కదా ఈ ఈ కాలంలో. అందుకనేసి నేనైతే స్టోరేజ్ దీన్ని అయితే ఉంచుకున్నాను. దీంట్లో అయితే వాటర్ అన్నీ ఇంకిపోతాయి కదా మంచిగా. ఇది కింద కూడా లేవండి, మొత్తం క్లీన్ అయిపోయినాయి. దీనికైతే ఇప్పుడు ఇవి నిమ్మకాయలు ఇన్ని ఉన్నాయి. మనకు కావాలనుకున్నప్పుడు మనకు నిమ్మకాయలు దొరకవు కదా, అందుకనేసి ఏం చెయ్యాలి బాబు అనేసి ఆలోచించాను. అయితే వీటిని స్టో స్టోరేజ్ చేసుకోవాలి. దీన్ని నిమ్మరసం తీసి ఉంచుకున్నా కానీ అవుతుంది, ఉంటుంది. కానీ మన హ్యాండ్స్ అన్నీ మురికి పడుతుంది అందులో అనేసి నేను అనుకున్నా. అందుకనేసి దీనికి ఏం చేయాలి అంటే ఒక్కొక్క నిమ్మకాయ మంచిగా అయితే ఆరింది. ఆరిన తర్వాత దీనికైతే చేతికి ఇదిగో ఆయిల్ అండి, ఆయిల్ ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ కొంచెం ఇలా నూనె చేతికి రాసుకొని ఇలా అప్లై చేయాలండి. దీనికి ఆయిల్ పెట్టేసి ఇలా అప్లై చేస్తా, ఓకేనా. కొంచెం ఆయిల్, ఒక్కొక్క చుక్క ఆయిల్ పెట్టేసి ఉంటే ఇలా త్రీ ఫోర్ మంత్ ఉంటుంది. ఇందులో రసం మాత్రం ఫుల్ ఉంటుందండి. ఒక్క నిమ్మకాయలో కనీసం చాలా అంటే చాలా లిక్విడ్ ఇది రసం వెళ్తుంది. అందుకే ఇలాంటి చూస్తేనే మనకు కదా పడే బుద్ధి కాదు. కానీ వీటిని స్టోర్ చేసుకుని ఎప్పుడు ఉంచుకోవాలనేసి నాకైతే లేని వాళ్ళము లేని లేని టైంలో లేదు లేదు అనేసి బాధపడతాం కదా. ఉన్నప్పుడు ఇలా స్టోర్ చేసి చూసుకోండి, చాలా రోజులు ఉంటుంది. కానీ ఎక్కువ వర్షాలు వస్తున్నాయి కదా, ఈ వర్షాలకు లోపల బాగానే ఉంది, కానీ దీని తోలు కూడా చాలా గట్టిగా ఉందండి. ఈ తోలు దీని తోలు గట్టిగా ఉంది కానీ మరకలు వచ్చేసాయి. కానీ మరకలు ఒకవేళ మరకలు మరకలు రానివైతే ఆయిల్ పెడితే ఫోర్ మంత్ ఫైవ్ మంత్ ఉంటాయి. కానీ మరకలు వచ్చినాయి మరి చూద్దాం. మళ్ళీ ఒకవేళ మరకలు వచ్చి పాడైతే నేను మళ్ళీ మీకు చెప్తాను. అంటే మరకలు వచ్చినాయి పెట్టుకుంటే వేస్ట్ కదా కష్టం చేసింది. అందుకనేసి ఇది మరకలు వచ్చింది మరి ఆయిల్ రాసి ఉంచితే ఇది పాడవుతుందా పాడు కాదు అవుతుందో లేదో తెలియదు కదా. అందుకనేసి నేను ఇప్పుడు ఈ మరకొచ్చిన వీ నిమ్మకాయల్ని ఇలా ఆయిల్ పెట్టి ఉంచుతున్నాను కదా, మళ్ళీ ఎన్ని రోజుల వరకు బాగుంటాయో చూసి ఒకవేళ పాడైతే మాత్రం మళ్ళీ మీకు నేను వీడియోలో చెప్తాను. అలా చేసుకోకండి, ఇలా ఇంత కష్టపడకండి. మరకొచ్చిన ఏంటి నిమ్మపండు చాలా రోజులు ఉండదు అనేసి నేనైతే వీడియోలో మళ్ళీ చెప్తాను ఇంకో వీడియో, ఓకేనా. ఇప్పుడైతే స్టోరేజ్ చేసుకోవడానికి ఈ ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా. అన్నీ చాలా ఉన్నాయి కదా, ఒక్కదాన్నే కష్టపడుతున్నా, రావచ్చు కదా ఎవరికైనా నిమ్మకాయలు కావాలనుకుంటే రారు కదా. అప్పుడేమో నిమ్మకాయలు లేకపోతే అడుగుతారు, ఇప్పుడు మాత్రం ఎవ్వరు రారు సపోర్ట్ చేయడానికి కదా. నేనైతే టకటకటగా చూడండి ఆయిల్ బాగానే పడుతూ పెడుతున్నాను. ఏంటంటే కొంచెమే ఆయిల్ కదా, నిమ్మకాయ స్మూత్గానే ఉంటుంది కాబట్టి ఆయిల్ తక్కువనే పడుతుంది. ఇదిగో చూడండి, ఇందులో కూడా నేను మార్నింగ్ తీసేలాని ఇదిగో ఖరాబ్ వెళ్ళింది ఒకటి. ఓ అమ్మో, ఇలాంటి ఖరాబ్ వెళ్తే కదా చూసుకోలేదు కదా నేను, సారీ అండి. ఇలా కూడా చూడండి, మనం చూసిన దాంట్లోనే ఒకటి ఖరాబ్ అయిపోయింది, వెళ్ళింది కదా. ఇలా అయితే చూడండి, నేను టక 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 అన్నిటికీ రాస్తున్నాను. అందుకే కొంచెం గట్టిగా ఉన్నాయా లూజ్ ఉన్నాయా మనకి ఇప్పుడు ఇట్లా రోల్ చేసామనుకోండి చేతిలోనే బాల్ లాగా, గట్టిగా ఉంది లూజ్ ఉంది అర్థమవుతుంది కదా. లూజ్ ఉన్నాయి పడేసేద్దాం, గట్టిగా ఉన్నాయి మాత్రం స్టోరేజ్ పెట్టేసుకుందాం, ఓకేనా. ఇలా అయితే గంప అయితే ఒక టబ్ అయితే నిండింది. హాయ్ అండి, ఇదిగో ఫస్ట్ ఇవైతే కవర్లు వేసిద్దాం. మళ్ళీ గిన్నె నిండే వరకు టైం అవుతుంది కదా. అంటే టైం అంటే అసలు ఆహా టైం అవడం కాదండి, గిన్నె నిండిపోతే మళ్ళీ ఇంకో గిన్నె ఎందుకు వేసుకోవాలి. అందుకనేసి ఏం చేయాలంటే కవర్లో అయితే వేస్తున్నాను. ఈ ఆయిల్ పెట్టడం అయిపోయింది. ఆ ఆయిల్ పెట్టిన తర్వాత ఇలాంటి కవర్లో వేసుకోవాలి. చూడండి వేస్తున్నాను, ట్యాక్ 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 ట్యాక్.
ఓకేనా? కవర్ నింపేస్తున్నా. ఖరాబ్ అయిన పక్కన పెట్టేశానండి. కొంచెం అక్కడ ఇంత కడిగి చూసి కడిగి పెట్టినా కూడా ఖరాబ్ అయినాయి కొన్ని. ఇలా అయితే గిన్నె నిండిపోయింది. ఓకేనా? కానీ ఎందుకంటే నేను వీడియో చేసేది ఎందుకంటే ఉంటాయి మంచి కొంచెం మంచిగా ఉన్నాయనుకోండి అవి ఉంటాయి. కానీ ఇలా మరకలు వచ్చాయి కదా, ఈ మరకలు ఉన్నాయి మాత్రము ఉంటాయా లేదంటే ఖరాబ్ అవుతాయా, దానికోసం మాత్రం ఈ వీడియో అయితే తీస్తున్నాను. మీరైతే అందరు చూసి చూడండి. ఇలా చూసి అవుతాయో లేదో మళ్ళీ ఇంకో వీడియోని మాత్రం చెప్దాం. ఓకేనా? ఓకే మరి అందరికీ బాయ్.